ఉప్పల్లో విషాదకర ఘటన చోటు చేసుకుంది. delivery బాయ్గా పనిచేస్తున్న వట్టిపల్లి శ్రావణ్ కుమార్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సంఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఉప్పల్ పిఎస్ పరిధి కుమార్ నగర్లో నివాసముంటున్న శ్రావణ్ delivery బాయ్గా పనిచేస్తూ తన స్నేహితులతో కలిసి ఒక రూమ్లో ఉంటున్నాడు. అయితే నిన్న సాయంత్రం ఎవరూ లేని సమయంలో తన గదిలో ఉరివేసుకున్నాడు. విషయం గమనించిన రూమ్మేట్లు అతన్ని కిందకి దించగా అప్పటికే ప్రాణాలు కోల్పోయాడు. శ్రావణ్ సోదరుడు సందీప్ ఈ ఘటనపై ఉప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తమ్ముడు వ్యక్తిగత సమస్యల వల్లే ఈ అఘాయిత్యం చేసుకున్నాడు అని చెప్పినట్లు సమాచారం. పోలీసులు మృతదేహాన్ని గాంధీ మార్చురీకి తరలించి కేసు నమోదు చేశారు. శ్రావణ్ ఫోన్, వ్యక్తిగత జీవితం, ఇటీవల జరిగిన పరిణామాలపై విచారణ చేస్తున్నారు. స్నేహితులు, కుటుంబ సభ్యుల నుంచి మృతికి సంబంధించిన కీలక సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఉప్పల్లో విషాదకర ఘటన చోటు చేసుకుంది. delivery బాయ్గా పనిచేస్తున్న వట్టిపల్లి శ్రావణ్ కుమార్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సంఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఉప్పల్ పిఎస్ పరిధి కుమార్ నగర్లో నివాసముంటున్న శ్రావణ్ delivery బాయ్గా పనిచేస్తూ తన స్నేహితులతో కలిసి ఒక రూమ్లో ఉంటున్నాడు. అయితే నిన్న సాయంత్రం ఎవరూ లేని సమయంలో తన గదిలో ఉరివేసుకున్నాడు. విషయం గమనించిన రూమ్మేట్లు అతన్ని కిందకి దించగా అప్పటికే ప్రాణాలు కోల్పోయాడు. శ్రావణ్ సోదరుడు సందీప్ ఈ ఘటనపై ఉప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తమ్ముడు వ్యక్తిగత సమస్యల వల్లే ఈ అఘాయిత్యం చేసుకున్నాడు అని చెప్పినట్లు సమాచారం. పోలీసులు మృతదేహాన్ని గాంధీ మార్చురీకి తరలించి కేసు నమోదు చేశారు. శ్రావణ్ ఫోన్, వ్యక్తిగత జీవితం, ఇటీవల జరిగిన పరిణామాలపై విచారణ చేస్తున్నారు. స్నేహితులు, కుటుంబ సభ్యుల నుంచి మృతికి సంబంధించిన కీలక సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు.